పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అంటే కొన్ని రోజుల క్రితం చేసిన పని ఇప్పటికీ అసలు గిరిజన ప్రాంతాల వాళ్ళు, అరకు పాడేరు ప్రాంతాల్లో ఉన్న గిరిజన ప్రాంతాల యొక్క సంబంధించిన వాళ్ళందరూ కూడా కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. ఆయన చేసిన చాలా చిన్న పని, చాలా చిన్న ఉపకారం, కానీ అది వాళ్ళకి చాలా పెద్ద ఉపకారం అయిపోయింది. అది ఏంటంటే అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఆ ప్రాంతాలు పర్యటించడానికి వెళ్ళినప్పుడు, డుంబ్రిగూడ మండలంలో కొన్ని ప్రాంతాలు పర్యటించడానికి వెళ్ళినప్పుడు ఆయన కలవడానికి గిరిజనులందరూ వచ్చారు. మంచి ఎండ టైంలో ఈయన వెళ్ళాడు. ఆ ఎండలోనే వాళ్ళు కూడా వచ్చారు. ఈయన వచ్చాడు కలవడానికి. వాళ్ళలో చాలామంది కాళ్ళకి చెప్పులు లేవు. అది చూసి ఆయన మనసు చలించిపోయింది. బాబోయ్, ఇంత ఎండలో నేను చెప్పులు వేసుకుని ఉన్నా కూడా ఇంత ఎండలో నేను నిలబడలేకపోతున్నాను, చెప్పులు లేకుండా వీళ్ళు నడుచుకుంటూ తిరుగుతున్నారు, ఇంతసేపు నా కోసం వెయిట్ చేశారు, చెప్పులు లేకుండా వెయిట్ చేశారు ఎండలో నిలబడి, వీళ్ళకి ఎంత కష్టం కలిగిందో కదా అని చెప్పి పాపం ఆయన మనసు చలించిపోయింది. చలించిపోయి ఇమ్మీడియట్గా అధికారులకి ఆదేశాలు ఇచ్చి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎంతమందికి ఈ చెప్పులు లేవు, ఆ చెప్పులు లేని వాళ్ళ కాళ్ళ సైజులు ఏంటి, అవి కూడా నాకు రిపోర్ట్ పంపించండి అని చెప్పి ఆయన ఆదేశం ఇచ్చి వెళ్ళిపోయాడు. వెళ్ళి ఈయన ఇంటికి వెళ్ళేసరికల్లా వాళ్ళందరి మీద ఇమ్మీడియట్గా వాళ్ళందరి కాళ్ళ సైజులు తీసుకుని పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి వాటన్నిటిని మెసేజ్ పెట్టారు. మెసేజ్ పెట్టంగానే దాదాపు 350, 400 మొత్తానికి ఏదో మొత్తానికి కానీ అంతమందికి వాళ్ళ సైజులతో సహా పంపించేసరికి ఇమ్మీడియట్గా వాళ్ళందరికీ, మగవాళ్ళకి ఆడవాళ్ళకి అందరికీ కూడా ఆయన వెంటనే చెప్పులు పంపించారు. వాళ్ళ వాళ్ళ సైజుకి తగ్గట్టుగా, ఎవరు ఇబ్బంది పడకుండా వాళ్ళ వాళ్ళ సైజుకి తగ్గట్టుగా ఆ చెప్పుల్ని అందరికీ పంపించారు. ఇప్పుడు వాళ్ళు ఆ చెప్పులు వేసుకొని మురిసిపోతున్నారు. మామూలు చెప్పులు వేసుకుని తిరగడం అనేది పెద్ద విషయం అంటే విషయం కాదు, కానీ తమ మీద ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు, అంత పెద్ద స్టార్, సినిమా స్టార్ అయిన పవన్ కళ్యాణ్ గారు వచ్చి తమ మీద అంత అభిమానం చూపించి తమ కోసం ప్రత్యేకంగా చెప్పులు పంపించారు అని చెప్పి తమ కష్టాన్ని చూసి చెల్లించిపోయాడని చెప్పి ఆ చెప్పులు వేసుకుని అందరు ఫోటోలు దిగుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఇది పవన్ కళ్యాణ్ గారు మా కోసం పంపించి చెప్పులు అని చెప్పి ఆ చెప్పులు వేసుకుని ప్రతి ఒక్కళ్ళు ఫోటోలు దిగుతున్నారు. అంటే వాళ్ళ హృదయాల్లో ఆ ఫోటోని పెట్టుకుంటున్నారు. ఏ ఫోటో? చెప్పుల ఫోటోలు కాదు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోని వాళ్ళ హృదయాల్లో పెట్టుకుంటున్నారు. చెప్పుల ఫోటో తీసుకుని అందరికీ చూపిస్తున్నారు. మా పవన్ కళ్యాణ్ గారు మాకు చెప్పులు ఇచ్చారు, మా పవన్ కళ్యాణ్ గారు మాకు చెప్పులు పంపించారని అందరికీ చూపిస్తున్నారు. ఆ ఫోటోల్ని, చెప్పులు వీళ్ళు వేసుకుని చెప్పులు, పవన్ కళ్యాణ్ గారు పంపించిన చెప్పులతో వీళ్ళ ఫోటోల్ని అందరికీ చూపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి ఫోటోని మాత్రం వీళ్ళ గుండెల్లో పర్మనెంట్గా ప్రింట్ చేసేసుకున్నారు.
చూసారా, ఒక్క మంచి పని. ఆయన పెద్దగా దీనికోసం పెద్ద ఖర్చు పెట్టాడా అంటే ఏం ఖర్చు పెట్టి ఉంటాడు ఆయన? మహా అయితే ఓ 30-35 వేలు ఖర్చు పెట్టి ఉంటాడు. ఏవో 300 హోల్సేల్గా అంటే ఓ 100 రూపాయలు 150 రూపాయలు పడతాయి. ఓ 35,000 పోనీ 50,000 ఖర్చు పెట్టి ఉంటాడు ఆయన. కానీ ఇక్కడ డబ్బులు కాదు సమస్య, డబ్బులు కాదు, ఆయన చూపించిన అభిమానం, ఆయన వాళ్ళ కష్టాల బట్ట చెల్లించిపోయిన విధానం, ఇది కదిలించింది అక్కడ. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా అంత అభిమానాన్ని సంపాదించడం కష్టం. కానీ ఒక చిన్న చిన్న విషయం చిన్నదైనా కూడా దాన్ని అడ్రస్ చేసిన విధానం, దాని పట్ల ఆయన స్పందించిన విధానం ఏదైతే ఉందో అది ఈరోజు గిరిజనుల మనసుల్లో మాత్రమే కాకుండా ఆ గిరిజనులు ఆ ఫోటోలు తీసుకుని అవన్నీ పెట్టి మా పవన్ కళ్యాణ్ గారు పంపించిన చెప్పులు, మా పవన్ కళ్యాణ్ గారు పంపించిన చెప్పులు అని చెప్పి వాటితోటి ఫోటోలు దిగుతుంటే అది చూసి మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారు. ఇలాంటి రాజకీయ నాయకుడు కదా కావాల్సింది, ప్రజల కష్టాలు చూసి చెల్లించే రాజకీయ నాయకుడు కదా కావాల్సింది, ఇలాంటి వాడి కోసం కదా ఇన్నాళ్ళ నుంచి మనం ఎదురు చూసామని చెప్పి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రజలందరూ సంతోషిస్తున్నారు. ఇది దృష్టిలో పెట్టుకుని ఈయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన విషయం, అందరు రాజకీయ నాయకులు కూడా మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి ఊగదంపుడు ఉపన్యాసాలు చెప్పడం కాదు, చిన్న చిన్న సమస్యలైనా సరే మీరు ప్రజలకి సంబంధించి పరిష్కరిస్తే వాళ్ళు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారన్న దానికి పవన్ కళ్యాణ్ గారి ఈరోజు ఉదాహరణ, అక్కడున్న డుమ్రీగూడ ప్రాంతంలో ఉన్న గిరిజనులందరూ ఒక ఉదాహరణ. దీన్ని ఒక గుణపాఠంగా తెచ్చుకుని మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయ నాయకులు రాబోయే రోజుల్లో ప్రజల కష్టాలని అడ్రస్ చేస్తే కనుక మొత్తం ఈ ఎపిసోడ్కి అంతటికి కూడా ఒక మంచి ముగింపు వచ్చినట్టు అవుతుంది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.